ఎవరు చెప్పాడు మీకు ఇందులో ఇది లేదని ఇది కొవ్వు పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఇవి లేవని ఎవరు చెప్పారు మీకు అని ఒక మీ విలేకరు మీద ఆయన కొంచెం రైజ్ అయ్యి మాట్లాడారు ఎవరు చెప్పారు ఎక్కడ చెప్పారు నీకు వచ్చిందా అని విన్నారు కాదు ఇదిగో వాళ్ళు వేసినటువంటి సిట్ రిపోర్ట్లో ఇరవైవ పేజీలో ఎంత క్లియర్గా ఉంటే ఎందుచేత చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఇచ్చే ఫీడింగ్ సరిగ్గా ఇవ్వలేదో నాకు అర్థం లేదు ఇరవయో పేజీలో ఒక చిన్న లైన్ ఏంటంటే ది ఆబ్సెన్స్ ది ఆబ్సెన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ద శాంపుల్స్ ఆల్సో సజెస్ట్ దట్ ద ఛాన్సెస్ ఫర్ ప్రిజెన్స్ ఆఫ్ ప్యాలో లార్డ్ అండ్ ఫిష్ ఆయిల్ ఆర్ వెరీ లోవు అని ఎప్పుడు ఎవరు వెరీ లో అంటే లేనట్టే లెక్క ఇన్ ద ఆప్షన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ద గీ శాంపిల్స్ అని క్లియర్గా వాళ్ళు వేసిందే సిక్ ఆయన కూడా ఆయన వేసిందే సుప్రీంకోర్టు దాంట్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు అది వీళ్ళు రిలీఫ్ కింద ఫీల్ అవుతున్నారు ఎందుకంటే వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు చేప నూనె కలిపారు అన్నదే కొంచెం అది చాలామందికి వాంతులు వచ్చే పరిస్థితి అండి ఎందుకంటే గొడ్డు మాంసం అనేది వీళ్ళు చాలామంది మాంసాహారులు ఉంటారు కానీ గొడ్డు మాంసం అని అనగానే అసలు ఆ ఐడియా డైజెస్ట్ అవ్వదు నేను చూశాను చాలామందిని వాళ్ళు హిందూస్ కూడా కాదు క్రిస్టియన్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని కూడా చూశాను ఎవడో నేను ఒక ఢిల్లీలోనో ఎక్కడ ఎవరో ఇంటికెళ్తే కాలాఘోష్ కాయగా కా అని అడిగాడు కాలాఘోష అంటే అర్థం ఏంట్రా నన్ను మావాడు అడిగాడు అంటే కాళాఘోష అంటే గేదె మాంసం ఏంటుందిరా కాలా అంటే గేదె కదా అని చెప్పి ఘోష్ అంటే గొడ్డు మాంసం కాలాఘోష్ అన్నాడు అనేటప్పటికి అనేటప్పటికి గొడ్డు మాంసం పెట్టేశాడు అని వామింగ్ ఇచ్చింది అదేంటే ఇంతైందండి నాకేం రాలేదు నీకు వచ్చింది ఏంటంటే బొడ్డి మోసం ఇలా పెట్టేస్తాడు అంటే వాడేమో లేదు లేదు తింటారా అని అడిగాను అంతే తప్ప పెట్టలేదు నాకు అది చూసి ఆశ్చర్యపోయింది అది జరిగి ఎప్పుడో నలభై ఏళ్ళు అయింది అటువంటిది మాటి మాటికి ఇందులో బొడ్డి మోసం కలిగింది కోపు కలిసింది చేపకోపు కలిసిందని వెంకటేశ్వర స్వామి కదా వెంకటేశ్వర స్వామి అంటే మనకు ఎవరికి గుర్తుండదు ఫస్ట్ ఎప్పుడు చూసామో ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటిది ప్రపంచంలో నాకు ఎక్కడ ఉండదు ఆ రష్యా నేను చూసాను నార్త్ ఇండియన్స్ వచ్చి చూసి ఏంటిది రోజు కుంభమేళ ఇక్కడని అంత జనం అంత వెంకటేశ్వర స్వామి అంటే ఆ దాంట్లో అన్నిసార్లు అనకూడదు అసలు నిజంగా జరిగినా జరిపిన వాళ్ళని శిక్షించడానికి ప్రయారిటీ ఇవ్వాలి కానీ దీంట్లో నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన నాకు ఆశ్చర్యం వేసింది ఇది అవినీతి కాదుట హిందూ మతాన్ని నాశనం చేయటం కోసం పన్నిన కుట్రట హిందూ మతం నాశనం అవ నాశనం ఎవడైనా చేయగలరా దీన్ని అది కుట్రండి ఎవడ తప్పు చేశాడో వాడిని పట్టుకోవాలి ఇక్కడ కెమికల్స్ అవి ఉన్నాయంటున్నారు ఆ కెమికల్స్ కూడా ఆయన ఇచ్చిన కంపారిజన్ మనం టాయిలెట్స్లో వాడే ఈ యాసిడ్లన్నీ తీసుకొచ్చి ఇందులో కలిపారని ఏదో రకంగా ప్రజల్లో ఒక ఎవర్షన్ పుట్టించాలి తిరుపతి లడ్డు అంటే అంత టేస్ట్గా వాళ్ళకి ఆ లడ్డు చూడగానే ఇందులో ఏముందోరా బాబు అని అనిపించే భయం కలిగించాలని సీఎం లెవెల్ మనిషి అలా మాట్లాడటం కరెక్ట్ నేను సీఎం గారు ఇంటికి వెళ్తే నాకు కప్పులో టీ ఇచ్చారు ఆ కప్పు పట్టుకుని ఇది ఏంటి అనుకుంటున్నారు ఈ మెట్లు ఈ మెటీరియల్ మనం టాయిలెట్స్లో కమోడ్లు వాడతామే ఆ కమోడ్ మెటీరియల్ తోటి కప్పు తయారు చేసి కప్పులో ఇచ్చారు నిజమేది కమోడుతో పోల్చిన ఏంటి పెంగాణితో అనేక రకాలు తయారవుతాయి అమ్మోడ్తో పోలిస్తారా ఎవడన్నా నాకు ఎందుకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటి ఇదేంటి ఇలా మాట్లాడు సీఎం గారు అంత బ్యాలెన్స్ తప్పి మాట్లాడే చాలా కాలం నుంచి ఆయన సీఎంగా చూస్తున్నాం కదా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి ఎంత అందులో టాయిలెట్లు కడిగే వాటిని తీసుకొచ్చి కలిపారని వ్లాస్పణ్యం అవుతుంది వ్లాస్పణ్యం అంటే దైవ ద్రోహం దయచేసి ఇలాంటి పనులు వద్దు మీకు రాజకీయంగా ఖర్చు ఉంటే రాజకీయ ఖర్చు పుచ్చుకోండి కేసులు పెట్టండి మీ చేతిలో పవర్ ఉంది ఎవరైనా నేను వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామిని అనుకోవట్లేదు ఎందుకంటే అది జగన్ క్రిస్టియన్ జగన్ క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్స్ అందరూ కూడా వెంకటేశ్వర స్వామికి యాంటీ అయిపోయారా అంటే ఏ స్ట్రాటజీ మీద వెళ్తాం బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా మాట్లాడలే బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా మాది హిందూ పార్టీ అని చెప్పుకున్నా సరే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ లెవెల్లో మాట్లాడరు మరి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించండి కరెక్ట్ కాదు మిగతా చాలా విషయాలు ఉన్నాయి తర్వాత చెప్తాను